శ్రీ అక్కిరాజు రమాపతి మంజుశ్రీ గారు కూర్చిన ప్రసిద్ధ రచయితల ప్రశస్త వ్యాస సంకలనం సాహితీ వైజయంతి ఇరవై ఏడవ భాగం ఆరు పది ఇరవై గడియారం రామకృష్ణ గారు నన్నయ పంప రామాయణాన్ని అలాగే భాగవతా భారతాన్ని కూడా వాటిని తులనాత్మకంగా మనకి వివరిస్తున్నారు. అందులో పెద్దవాడు ఇప్పుడు ఎక్కడున్నామంటే భీముడు విరాటు రాజు సభలో ఉన్న చెట్టును పీకుతుంటాడు. కీచకుడు చేసిన అవమానాన్ని తట్టుకోలేక ద్రౌపది వచ్చి విలపించి ఆ సందర్భంలో పెద్దవారి ఎట్ల పిన్నవారు కాన వతుల విధమ ఏన శైరు ఏ శైరు కానదంగరాదు కంకుబడి అలవటం అట్లగుటం చేసి నాకు నాట్యంబును వరింప పరిచితంబ పతి శైరుషుండ కాడు కిత ఉండు కావున జూదరియాలికి గర్వచందం బెక్కడి అనుచు అచ్చోటు వాసు. ఈ సందర్భంలో సంస్కృతంలో వ్యాసుడేం రాశాడు? సంప్రేక్ష వరారోహ సర్వాంస్తస్త్ర సభాసద విరాటం చ హ పాంచాలి దుఃఖేన ఆవిష్టచేతస్. పాంచాలి సభలో ఉన్న వాళ్ళందరినీ చూసి దుఃఖం ఆవేశ హృదయంతో విరాటరాజుతో ఇలా విన్నవించుక ఏషాం వైరీన స్వపితి పృష్ఠే పష్టేన షష్ఠేపి విషయే వసన్ తేషాం మాం మానినీం భారాకం సూతపుత్రః పదావధీత్. ఎవరి శత్రు ఎవరి శత్రు ఐదు దేశాలు అవతల ఆరు దేశంలో ఉన్నా సుఖంగా నిద్రపోడు. అలాంటి గంధర్వుల భార్యనైన నన్ను మానవంతురాలిని కీచకుడు కాలితో తంతాడా? ఇలాంటి కథంతే సూతపుత్రేణ వధ్యమానాం ప్రియాం సరి మర్శయంతి యథా క్లీచాః బలవంతో మితౌజస్. తమ ప్రియ భార్యను కీచకుడు హింసిస్తుండగా బలవంతులు తేజస్శాలు భుజబల పరాక్రమ సంపన్ను అయిన గంధర్వులు నపుంసకులా ఎలా సహిస్తున్నారు అన్నది.
ఏవం సంపూజయంతస్తే కృష్ణాం ప్రేక్ష సభాసద యుధిష్ఠిరస్య కోపాత్ లలాటే స్వేద ఆగ. సభలోని వాళ్ళంతా ద్రౌపది గురించి గొప్పగా వర్ణించారు, భావించారు, సంభావించారు. ధర్మరాజుకు మాత్రం కోపం వల్ల నుదిటి మీద చెం చెమట పట్టి కోపాత్తు లలాటే స్వేద ఆగత్ అన్నారు. అధాబ్రవీ రాజపుత్రీం కౌరవ్య మహిషీం ప్రియాం గచ్చ సైరంధ్రి మాత్రస్థా సుధేష్ణాయా నివేశ. అప్పుడు ధర్మరాజు ప్రియ అయిన రాణి ద్రౌపదిని చూసి, సైరంధ్రి వెళ్ళు, ఇక్కడ పనికిరాదు నీకు, నిలవకూడదు. సుధేష్ణ నీ యజమానురాలు, ఆవిడ భవనానికి వెళ్ళు, భద్రంగా శుభ్రంగా ఉంటావు, రక్ష. మన్యే నకాల పురోధ పశ్యంతి తపతయస్త తేన త్వాం నాభిజా ధావన్ గంధర్వాః సూర్యవర్చస. నీ భర్త లేదో మంచి సూర్య తేజస్సు గల గంధర్వులు అంటున్నావు, అంతా చూస్తూనే ఉంటారుగా వాళ్ళు కూడా ఏ లోకంలో ఉన్న. ఇది కోపానికి సమయం కాదు అని కాదనుకొని నీ రక్షణకు వాళ్ళు పరిగెత్తి రాకుండా ఉన్నారేమో, అది ఆలోచించావా? నిన్ను రక్షించేవాళ్ళు లేరే అనుకుంటున్నావు, ఈ సమయంలో రాకూడదని వాళ్ళు రాలేదేమో, ఆ సంగతి కూడా ఆలోచి. సెకండ్ రెండో వైపు కూడా ఆలోచి. యది తే సమయం పశ్చిత్ కశ్చిత్ కృతో హ్యయతో శయతలోచనే తం స్మరస్య క్షమాశీలే క్షమాధర్మోహ్యం ఉత్తమ. సైరంధ్రి, ఎందుకు చెప్తున్నావే? ఒకవేళ నీ భర్త ఏదైనా నియమంలో ఉన్నారేమో, ఓర్పు గలదానా గుర్తుపెట్టుకో, జ్ఞాపకం చేసుకో, ఒకసారి ఆలోచించు. ఓర్పుకు మించిన ఉత్తమ ధర్మం లేదు. క్షమాధర్మోహ్య ఉత్తమం, క్షమకు మించిన ఉత్తమ ధర్మం లేదు అని జ్ఞాపకం చేయి. ఇత్యేవ ముక్తి తిష్టంతి పునరేవాహ ధర్మరాట్. ఎంతగా చెప్పినా అలాగే నిలబడి ఉన్నటువంటి ద్రౌపదితో ధర్మరాజే మళ్ళా అకాలజ్ఞాసి సైరంధ్రి శైరూషీవ విరోధిషి గచ్చ సైరంధ్రి గంధర్వా గంధర్వా కరిష్యంతి తవ ప్రియం.
సైరంధ్రి, నీవు సమయ సమయాలు తెలియకుండా ఉన్నావు. ఇది రాజ్యసభ, మీ వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళని చంపలేరు, చంపకటం నేరం కూడా. కనుక నాట్యకత్తెలాగా పెద్దగా ఏడుస్తున్నావు ఎందుకు? ఏడుపులో పెద్ద నాటకం కనబడుతుంది. వెళ్ళిపో, గంధర్వులు నీకు మేలు చేస్తారు, మీ పతిని నమ్ముకున్నావుగా, వాళ్లే చేస్తాను అని అప్పుడు అంటే అని అంటే ద్రౌపది అంటూ అతీత తేషాం గృణినాం మన్యేహం ధర్మచారిణి తస్వతస్వైవ దేవధ్య ఏషాం జ్యేష్ఠో క్షదేవిత అన్న. నేను చాలా దయగలవారి భార్యని అని అనుకుంటున్నా. వాళ్ళలో పెద్దవాడు మహాజోదగ నువ్వే, మిగతా అతడేప్పుడు తక్కిన వాళ్ళని బాధ పెడుతూ ఉంటాడు. మా వాళ్ళంతా నీ మూలంగా కదరా జోదంలో ఊడిపోయి ఇక్కడ కోట శ్రీనివాసరావు చెప్పాడు, గద పిసకతా పిసకతా ఉన్నారు, అలా అయిపోయింది వాళ్ళు. ఇచ్చుక్వా ప్రాదతత్ కృష్ణ సుదేష్ణాయా నివేశ. ఈ విధంగా అని ఒక మాట సొనగ అంటించి ద్రౌపది సుదేష్ణ ఇంటికి పరిగెత్తి. వేదవ్యాసుడు ఈ ఘట్టాన్ని నలభై రెండు శ్లోకాల్లో రాస్తే తిక్కన ఎనిమిది గద్య పద్యాల సరసంగా దింపేశాడు. కుమారవ్యాసుడు ఏం చేశాడు ఇక్కడ? కుమారవ్యాసుడు అన్నాడు, అది సం అదేదో కన్నడ కర్మ ఫల విధుని సగే మాని నిమ్మ భవన యహోగు శిక్షణ లన్ముది లభసివిగియన ఆతను మత్స్య భూపతియా. ఓ మానవతి, నీ కర్మ ఫలం ఇది, నీ ఇంటికి పో. ఇతడు విరాటరాజుకు ఆత్మీయ, ఇతన్ని ఈ సభ శిక్షించలేదు. ఎవరు? కీచకుడు. కోపకసర వల్ల పతిగడుకా పురుషరే నిన్నవరు పరితాపవను వేల్కొడు పతివ్రతే పుణ్యవధు నీను దీపవల్ల క్షమే అభిలదు అన్న రూపునిది యక్షమే ఎనలు బలి కింద బిలిందు ముఖీయన్. నీ భర్తలు ఏంటో అధములు అనుకుంటున్నావా? కోపం అక్కర్లా వాళ్ళకు, పరితాపం వద్దు నీకు. పతివ్రతవు, పుణ్యస్త్రీవి, దీపం లాంటిదా కనుక నీకు ఓర్పు ఉందే, అది తెచ్చుకుంటే అన్ని దోషాలు దాంతో కొట్టుకు. శౌర్య ధర్మాల రూపం స్థానం ఓర్పే అని చెప్పారు.
అప్పుడు ద్రౌపది ఏమని సై నర సైరణగి స్థానవధియిల్ల పౌరుషము కడు ಬಂಜೆಯಾಯಿತು ಅರಿಯೆ ಕೆವಲಿ ಜೋಣಿದಿ జారువి రెందలిందుముఖి. సహనానికి ఏమయ్యా హద్దు పద్దు లేవా? ఏదో నీ ఇష్టం కనుక నువ్వు ఇష్టం వచ్చినట్టు ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నావు. సహనం పౌరుషం గొడ్డుపోయింది ఇవాళ. అన్నీ తెలిసి కూడా అసమర్థులలాగా జారుకుంటున్నారు నా మొగుళ్ళు అని. అరరే ಹೆಂಗನು ದಿಟ್ಟೆ ಮೋಸದು శిలరింగాలిదానంతారపు రాయన ಹೊರಯಲೇಯಾಂಬಡಿಯ తను గరువాయియే ఎనల్ ಕೆರಳಿದಳು లలితాంగియెಲ್ಲಿಯ కిర ఎరళి కొరళిల్త మారు గరుహువెను బళికాదుదాగలి ఎనుత తిరుగు తిరుగి దಳು. అవురా, ఆడది చాలా దిట్టగా ఉంది, మౌనంగా లేదు, తన అంతస్తేమిటో తెలియట్లేదు, దాసి అన్నమాట మర్చిపోయి రాజసన్నిధిలో ఈ వాచాలమా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందా? గర్వమా అనగానే ఆమె కోపం వచ్చి అక్కడి సద్దలతో నాకు పసలేదు, భీముడితో చెప్తా అయ్యేదేదో కానీ అంటూ వెళ్ళిపోయి భీముడిని డైరెక్ట్గా తీసుకొచ్చాడు ఆయన. కొరలిల్లా మారుతి గరుహువెని బలికాదురాగలి ఎనుత తిరుగిద్దరు. వీళ్లతో అయ్యే పని కాదు, వాడే భీముడే వీడి పని పట్టాలి అంటూ తిక్కన ఈ ఘట్టంలో కంకుభట్టుకు సైరంధ్రికి జరిగిన వాగ్వివాదాన్ని మహాచాతుర్య వ్యంగ్యోక్తులు నిర్వహించిన తీరు సరస జన సమూహం. వేదవ్యాసుడు నలభై రెండు శ్లోకాలు విస్తరించి చెప్పిన విషయ తిక్కన ఎనిమిది తొమ్మిది గద్య పద్యాలతో చెబితే కుమారవ్యాసు ముచ్చటగా మూడు షట్పదులతో ముగి. మూలంలో ద్రౌపది తన పతుల గొప్పతనాన్ని తలచుకొని ఏడుస్తూ అసమర్థుడైన విరాటరాజును దూషిస్తూ సభలోని వాళ్ళంతా సైరంధ్రికి జరిగిన అవమానాన్ని గుర్తిస్తూ సానుభూతి చూపిస్తూ తిక్కన కూడా సంగ్రహంగానే ద్రౌపది దుఃఖాన్ని ధర్మరాజు అనునయ వాక్యాలు చెప్పి అప్పటికీ కాకపోతే కోపం వస్తుంది.
మూలంలోని విరాట రాజదూషణాన్ని సభాసదుల సానుభూతిని మొదలుపెట్టేశారు. చివరకు వేదవ్యాసుని ధర్మరాజు కోపంతో ద్రౌపదిని నీవు నాట్యకత్తెలువలాగా సభలో ఏడుస్తావా అన్నాడు వ్యాసుడు. వాడు మర్యాద తెలియదని అంటే అందుకు ద్రౌపది, నా భర్తలు చాలా దయగల వాళ్ళయ్యా, వాళ్లలో పెద్దాడున్నాడే పెద్ద జోదగా ఎప్పుడు తమ్ముళ్ళని బాధిస్తూనే ఉంటాడని వెళ్ళి. తిక్కన ధర్మరాజు కోపంతో నువ్వు నాట్యం చేపే విధంగా సభలో అసభ్యంగా ప్రవర్తిస్తావు, ఇది కుల స్త్రీలకు మర్యాద కాదు, వెళ్ళిపో అంటే ద్రౌపది, నా భర్త నటుడయ్యా, ఏమనుకుంటున్నారు, నేను నాట్యకర్త కావడంలో తప్పే ఉంది అంటే, నా భర్త జోదగాడు కూడా, జోదగాని భార్యకు మర్యాద మన్నన ఏమిటయ్యా సభలో అని వాయించేసి అని దెప్పి పొడు. ఈ సంభాషణ సభ్యులకు విపరీతార్థాలు కలిగించ సహజంగా ఉంది. ఈ దెప్పి పొడుపు ధర్మరాజుకు ద్రౌపదికి మాత్రమే తెలుసు. అంత చతురంగా సాగింది. కుమారవ్యాసుడు మూలాన్ని కానీ తిక్కనను కానీ అనుసరించలేకపోయాడు. ఈ సంభాషణ చాదస్తంగా ఉంది. వాడు ధర్మరాజే ఈ సభ కీచకుణ్ణి శిక్షించలేదు, అతడు రాజుకు చాలా కావలసిన వాడంటాడు. అది విని రాజు ఏం మాట్లాడు, ఎందుకంటే బామ్మర్ది చేతిలో కీలు బొమ్మ. ద్రౌపదిని నువ్వు పతివ్రతవు, నీ భర్తలు గొప్పవాళ్లే, వాళ్లకు సమయం కాదు, ఓర్పుతో ఇక్కడి నుంచి వెళ్ళటం మంచిది నీకు. ద్రౌపదికి కోపం వచ్చి సహజానికి సహ సహనానికి హద్దులుంటాయి స్వామి, ఇక్కడ పౌరుషం చచ్చిపోయింది, నా అవస్థ చూస్తూ ఆ భర్త అసమర్థులై జారుకుంటున్నా అని. ధర్మరాజు కోపంతో ఆ ఆడది గట్టిదే, తన అంతరమేదో తెలుసుకోకుండా తన పొజిషన్ అన్న రాజ్యసభలో వాగుతా అంట. అందుకు ద్రౌపది, ఇక్కడ పెద్దలలో దమ్ము లేదు, కొసలేదు, నేను మారుతికే చెప్పుకుంటా, ఏమైతే అది కానీ అంటూ వెళ్ళి. కుమార వ్యాసుడి వ్యంగ్య మర్యాద వాచ్యంగా చెప్పటమే సభలో ద్రౌపది చేత మీకు చేత కాదు భీముడికి చెబుతా అనిపించటం ఔచిత్యమా?
అది అనౌచిత్యమన్న సంగతి పాపం కుమార వ్యాసుని ఊరకే కథ చెప్పుకుంటూ పోవడమే కదా. కథా కథన నైపుణ్యం ఆయన. తిక్కన తిమ్మణ కవి కృష్ణదేవరాయల ఆస్థాన కవి అయిన తిమ్మణ కుమారవ్యాసుడు మిగిల్చిపోయిన ఎనిమిది పర్వాలను పూరించి మహాభారతాన్ని ముగించి కృష్ణరాయలకు అంకితమిచ్చి దానిని కృష్ణరాయ భారతి అనే పేరు. రాయల ఆస్థానంలోని అష్టదిగ్గజాలతో కలసిమెలసి ఉన్నందువల్ల తిక్కన భారతాన్ని బాగా చదివే ఉంటారు. అందుకే సంస్కృత మూలాన్ని కాక తిక్కన భారతం తిక్కన భారత భారతాన్ని పూర్తిగా అనుసరించి అనువదించి. అయితే తిక్కన మహాకవిలో పాండిత్యవ ప్రతిభ తిమ్మనలో లేవు. కుమారవ్యాసుడికి ఉండే పాండిత్యం కూడా ఇందులో ఇతనిలో లేవు. అతనికి కవి సార్వభౌముడే బిరుదు కూడా ఉంది. ఆయన తిక్కనను అనుకరించింది ఎలాగో తిక్కన ఆనుశాసనిక పర్వంలో గరుడోపాఖ్యానాన్ని ఇలా రాశారు. కథను మాత్రమే చెప్పాల్సిన చోట అనవసర వాక్యాలు లేక చిన్న చిన్న మాటలతో చెప్పుకుంటూ పోవటం తిక్కన గారికి మహా ఇష్టం. కశ్యపు భార్యలు కద్రువ వినతనాకలరు తపస్వివారలకు వరము కరుణ ఇచ్చెదనన్న కద్రుభవేవుల వినత ఇద్దరి వేడుకొనిరి సుతల మునియు అట్లగుగాక అనియే పదం వది అండములు వేయును అండయుగము వరుసగా ఆ కద్రువకు వినతకు పుట్టే అవ అవి కొండలుముల ఇడి అరసియుండిరి. అహి సహస్రమే నూరేండ్ల అంతనుదయమయ్యే అవ్వేయి గుడ్లుల అధిక బలము. క్షేత్రమును కల్గి కలిగి ఆ సర్పరాజు ఒప్పుచుండే ఆ రెండు విరియకయుండే. మరియు ఈ పద్యానికి తిమ్మన అనుసరణ. ఇతే ఏతే నృపతి కశ్యపన గబ్బరు తలలనె కద్రువెందో ಬೆಳಿಗ್ಗೆ ನಾಮನವು ವಿನತೆಯೆಂದೊಬ್ಬಳ ವಿಧಾನ ಒಲೆ ಸಲೆ ಪರಸ ಪತಿ ಕೆಲೆನರು ಮಲ್ಕು ಸಹಸ್ರವ ಕದ್ರು ಬೇಡಿದ ಒಳಿದು ಮಕ್ಕಳಿರಿ ಬರನೆ ಆ ವಿನತೆ ಬೇಡಿದಳು ಮುನಿಪ ಆ ರೀತಿಯಲಿ ಕರುಣಸಿ ಧನು ಬಳಿಗ ಅಂಡಗಳು ಸಾಸಿರ ಬನಿಸಿದವು ಕದ್ರುವಿಗ ಅಂಡದ್ವಿತಯ ಭವನಸಿನದು ವಿನತಗೆ ರಕ್ಷಿತು ఘన వెనతిదైనూరు వరుషకే ఫణిగళాదరు మిగ సహస్రగళాలి కద్రువిಗೆ అరఖగ బాధ బేజి నరిదేనిప బలదింద కాకోదర సహస్ర గళెసరుదు అండ గళెరు బిరిద బితియ యదియే. మక్కీకి మక్కిగా అనుకరించిన తిక్కన ఒక్క సీసంలో చెప్పిన విష తిమ్మన అనవైస అనవసరమైన మాటలతో రెండున్నర షట్పదులకు తరువాత కథ ఇలా. తన సవతి అయిన కద్రువ కనిగవపు మత్సరంబు కదిరెడు మదితో వినత కడును వేగిరపడి అనీతి ఒక ఎండమని అడచి నరేంద్ర పులుగొక్కడు పూర్వాంగముతో కలిగి జనించజువానిగని ఆ సతి కన్నుల అశ్రుజలంబులు పిల్లలు కన్ శోకమున ములుగు ఉల్లము తోడన్. తిమ్మన సిరుదు సెంచితి వినతి సుతరాదరు సపత్నికి మొదలెతుత మత్సరయతి నెరమరగి సుయల్దడు బడి కళా వినతే మన దొಳಗೆ ಬೇಗೆ ಬಟ್ಟ ನಿನತ ಮುನಿ వినత వినతే ముని దుందండవను చిక్కనై బికివవులు మరియు పోಯ್ದಳ నీతి ఇందాగ తను తనుజ నూరుగడిల్ల దొబ్బెనే జనియిసిద నదవోడియేమా నిని మృగంబు నొసరే వరవందలలి మారు గిరడు.
పంతులు పెట్టుకో దీపం.
వినత తన సవతి సంతాన తనకి సవతి సంతానం కలిగింది, నాకు కలగలేదు చింతించి మాత్సర్యంతో తపించి తని రెండు గుడ్లను ఒకదాని ఐదు వందల ఏళ్ల ఏళ్లకే పగలగొట్టి అందుండి తొడలు లేని ఒకడు పుట్టా. వాణ్ణి చూసి వినత కన్నీళ్లు కారుస్తూ ఏడ్చి తర్వాత ఐదు నూరేళ్లకు ఐదు వందల ఏళ్లకు ఆ గుడ్డులోంచి గరుడు పుట్టిన విధాన్ని తిక్కన సుందరంగా ఘనతర కంధరుండు దృఢకాయుడు దీప్తిముఖుడు రక్తలోచను మహోత్తమాంగకుడు చారు సుసంగత పక్షసార మంద మందనుడు పరిస్ఫురద్యుతి విలంబిత బాల దివాకరుడు లోకనయన పర్వ నిర్వహణకారి సుపర్ణుడు పుట్టె భూవ.
అన్నం తెచ్చుకున్నా తింటలా.
తిమ్మన ఏం చేశాడు? ఘన ధవళ కంధరన్ దృఢకాయన్ స్వరక్తేక్షణను దీప్తాననన్ మృదుమస్తకన్ పక్షద్వితయ రంజితన్ తను సముజ్వల కాంతి నిర్జిత దినకరన్ బహుసత్వ సంయుత అనఘనధిక భుజ ప్రతాపను గరుడ నొప్పి.
అప్పుడు అన్నావు కదా, మాదే మాసంలో వద్దన్నావు కదా, అది ఈ పండగ వస్తుంది పండగ ఎప్పుడు తినం దసరా అన్నాం తినం, కార్తీక మాసం
తిక్కనకు ఈ కథలో ఇప్పుడు వర్ణనకు అవకాశం దొరికి చక్కగా పని. తిక్కన పద్యంలో ఉండే సార్థకాలైన సరో సరసోక్తులు అవగతం చేసుకోకుండా పద్య తిమ్మన నిరర్థక పదాలతో కూర్చుంది. తిక్కన గరుడు మహోత్తమాంగకుడైతే ఇతని గరుడు మృదుమస్త. అతడు చారు సుసంగత పక్షసార మంగ మండలుడైతే ఈతడు పక్ష ద్వితీయ రంజిత్. తిక్కన గరుడు తన తేజకాంతులతో బాలభానుణ్ణి తిరస్కరిస్తూ ఈ గరుడు తన శరీర కాంతి చేత సూర్యుని చేసి. ఇక్కడ నంద సందర్భ శుద్ధి లేదు. తిక్కన వాడిన లోకనయన పర్వ నిర్వహణాది అని విశేషంలోని సారస్యాన్ని గ్రహించలే తిమ్మన తీసేసి దానికి బదులుగా బహుసత్వ సంయుతుడు, అనఘుడు, అధిక భుజ ప్రతాపనుడు అని ఇవన్నీ దృఢకాయుల్లోనే సరిపోతాయి. ఆ విషయం తిమ్మనకు తెలుసు. ఈ కథలోనే తిక్కన కద్రు వినత సముద్ర తీర విహారాన్ని మనోజ్ఞంగా వర్ణించి సుంచుల చిగురాడు చించియాడుతున్నది వెలుగించు గండు కోయిలల అలరు తేనియల గ్రోరి అన్ను పొను అన్ను పొలంబుల మరియు తేటుల నును మ్రోతయు పని పండ్ల రసమాని తమరోన చెలగు
వీళ్ళెవరో మరి ఆమె గురించి చేశారు ఎవరో.
పలికెడు రాచిల్క పదు పదుపు రంగు కొలకుల కెలకుల కూడ క్రీడించు చుండెద అంచతదంబు దడబెన తరగ తేలుచు పూగీవ తరుచువని వచ్చు గెరుగాలి సోకును మెచ్చి మెచ్చి తగిలి ఆని కొడుచు సువిశతనయు ను వినతయును కద్రువయు మున్నీటి చేరువ వనమున మెలగుచుండు.
లేడా? చచ్చిపోయాడా?
వాడు తిమ్మన బలిర కద్రు వినత ఎరుకే సొలిదు తత్సమయతి మారి లలిత వేళావనకి పో విలాస దశ కదలి కలిదురుగ చిత్తుటత్త హొసహు గడసు కొయ్యుక భృంగ కోకిల పురవంగళనాభిసుత విహరిత సుత నిరుతివ. తిక్కన పద్యంలోని వనంలోని వింతలు విశేషాలు వర్ణించి ముక్కులతో చిగురాకులు చేరుతూ పూస్తున్న కోయలు, పూదేగలను క్రోమి తమ ప్రియులతో మురుస్తున్న తేంట్లు, తలిత తని పండ్ల రసాలు త్రాగి సంతోషంతో పలుకుతున్న చిలుకల గుంపుల రంగు, కొలనులో క్రీడిస్తున్న హంస గుంపుల నడకలు,
హైదరాబాద్ వాళ్ళందరూ.
సొగసు, అలల మీద తేలు పూదీగలను తాగు వేస్తున్న మందారిల స్పర్శ మెచ్చుకుంటూ కద్రు వినతలు విహరించి. ఈయన పాపం అవన్నీ వదిలేశారు.
లడ్డూలు లడ్డూలు అని అంటున్నాడు, తెగ అంటున్నాడు లడ్డూలు. తిరుపతి లడ్డూలు తెగ అంటున్నాడు.
మిగతా విషయాలు.